హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ మహిళా ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చెప్పబోతున్నాను ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్స్తో ఒక మంచి రెమెడీ అండ్ ఫేస్ ప్యాక్ చెప్పబోతున్నానండి. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. చామంతి పూలు, బాదం నూనె అండ్ కొబ్బరి ముక్కలు, హనీ. ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని తీసుకొని మిక్సీ చేసుకోవాలి. ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని నెట్లో వేసుకొని ఈ కొబ్బరి పేస్ట్ని ఇందులో నుంచి కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇలా మొత్తం ఇదే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు చామంతి పూలను తీసుకొని ఇలా రెక్కలుగా చేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీలో వేసుకొని ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. చామంతి పూల పేస్ట్ని తీసుకొని కొబ్బరి పాలల్లో వేసుకోవాలి. హనీ కూడా వేసేద్దాం. బాదం నూనె కూడా వేసేస్తున్నానండి ఒక స్పూన్. కొంచెం ఆయిల్ స్కిన్ ఉన్నవాళ్ళు అయితే ఒకటి రెండు డ్రాప్స్ సరిపోతుంది. డ్రై స్కిన్ వాళ్ళైతే ఒక స్పూన్ బాదం ఆయిల్ వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకుందాం. ఈ ఫేస్ ప్యాక్ ఫేస్కి వేసుకోవడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎందుకు అంటే మనకి చామంతి పువ్వులు చాలా మంచి సువాసన, ఎంతో అందమైన పువ్వులు మనకు తెలుసు. కానీ ఆ పువ్వులు ఇలా ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల కళ్ళ కింద ఉన్న ఉబ్బులు ప్లస్ కళ్ళ అలసట కూడా పోతుందండి.
ఇంకా ముడతలను, చారలను తొలగిస్తుంది. ఇంకా మలినాలను మరియు మురికిని తొలగిస్తుంది. చెప్పాలంటే ఇది మంచి న్యాచురల్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇంకా కొబ్బరి పాల విషయానికి వస్తే కొబ్బరి పాలు వల్ల చర్మం కాంతివంతంగా కోమలంగా తయారవుతుంది. ఏ స్పాట్స్ కనిపించకుండా ఈ కొబ్బరి పాలు చాలా ఉపయోగపడతాయి. టోటల్గా చెప్పాలి అంటే మీ ముఖం కలకలలాడుతూ ఉంటుందండి. ఇక ఈ బాదం నూనె విషయానికి వస్తే ఆల్మండ్ ఆయిల్ అని మనకి బయట దొరుకుతుంది కదా, సెంటెడ్ది, అది యూస్ చేయకూడదు. స్వీట్ బాదం ఆయిల్ అని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి స్వీట్ బాదం ఆయిల్. ఈ బాదం ఆయిల్ డ్రై స్కిన్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇక ప్యాక్ విషయానికి వస్తే ఈ చామంతి పూలు దొరికే సీజన్ శీతాకాలం. ఈ శీతాకాలంలో చామంతి పూలు దొరికినప్పుడల్లా ఈ ఫేస్ ప్యాక్ చేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ మనం ఫేస్కి అప్లై చేసుకునే ముందు ఫేస్ శుభ్రపరచుకొని ఫేస్ని ఒకసారి బాగా ఆవిరి పట్టుకొని ఆ తర్వాత మనం ఈ ఫేస్ ప్యాక్ ఫేస్ మీద అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రపరచుకోవాలి. సోప్ అలాంటివన్నీ యూజ్ చేయకూడదు. తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత సోప్ యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఫేస్ ప్యాక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.